నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో మళ్ళీ ఎక్కడికి వచ్చేసింది అక్క అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. చెప్పాను కదా ఇప్పుడు nomulu నోముల పూజలు జరుగుతున్నాయి కదా.
nomulu అంటేనే
దివాళి nomulu, దశమి nomulu, పున్నమి nomulu కదా. సో మా చెల్లి వాళ్ళవైతే దశమి nomulu అండి. సో ఆ రోజైతే మేము వెళ్ళామన్నమాట. సో మాకైతే ఇన్విటేషన్ వచ్చింది. ఆ రోజు మార్నింగ్ కథ పెట్టించుకున్నారు, ఈవినింగ్ nomulu అనమాట. సో మేము మార్నింగ్ కథకైతే వెళ్ళలేకపోయాం, ఎందుకంటే పిల్లలకు స్కూల్ ఉన్నాయి కదండి. వాళ్ళని ఇక్కడ స్కూల్లో వదిలేసి మేము వెళ్ళినా కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేయాలన్నమాట. సో నోములకైతే అందము, అందుకే ఇంకా పిల్లల్ని తీసుకొని నోములకే వెళ్ళిపోదామని అయితే మేమైతే వచ్చేసామన్నమాట ఈవినింగ్. సో మేము వచ్చేసరికి అంతా రెడీ అయిపోయింది, పొద్దున కథ కూడా అయిపోయింది కాబట్టి మాకైతే మా చెల్లి ప్రసాదం అయితే ఇస్తుందన్నమాట. అసలు చాలా ఫన్గా ఉంటుంది మీకు ఈ వీడియో. ఇక్కడ నుంచి మేము మా అత్త వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ కూడా ఈరోజు నోములే. సో తిరగడమే అయిపోయింది. అటు నుంచి కూడా వేరే ప్లేస్కి వెళ్ళాము. అదైతే చాలా సర్ప్రైజ్ మీకు. సో సర్ప్రైజ్ మిస్ కావద్దంటే ఈ వీడియోని ఫుల్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి అనమాట, ఎక్కడ మిస్ కాకండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి, అలాగే బెల్ ఐకాన్ కూడా నొక్కండి, ఎందుకంటే ఫ్యూచర్లో అప్డేట్ అన్నీ మీకు డైరెక్ట్ ఫోన్కి వస్తాయన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start the video. So ఏముంటుంది, ఫస్ట్ కథకి ఎక్కడికి వెళ్ళినా కానీ అయిపోయినా కూడా కూడా మనము స్వామివారి దర్శనము, స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకుంటాం కదా. సో తీసుకున్నాకే మనం ప్రసాదం అయితే తింటాము. సో నేనైతే ఇక్కడ రాగానే ఫస్ట్ స్వామివారిని మొక్కుకొని ప్రసాదం అయితే తీసుకుంటున్నాను అనమాట. సో పూజకు ఆల్మోస్ట్ నోములకు అంతా అయిపోయిందండి, జస్ట్ హారతే ఉంది. నోము అంటే మొత్తం ఫస్ట్ కుదించేసుకుంటాం కదా, సో అంతా కుదించడం అంతా అయిపోయిందనమాట. సో ఇప్పుడు నోము హారతి ఒకటే ఉంటుంది. మంగళహారతి చేసుకున్నాక వంటలు తినడము ఇవన్నీ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళు తిన్నాక తర్వాత మనం తింటారనమాట. సో ఫస్ట్ మంగళహారతి ఎలా జరిగింది ఏంటిది అనేది కూడా మీరు చూసేయండి.
ఫస్ట్ మొక్కు, జైర మొక్కు, జైర మొక్కు, జైర మొక్కురా.
మెల్లిమెల్లిగా అందరూ వస్తున్నారనమాట. చాలామంది కూడా కథ కన్నా ఎక్కువ నోముకే ఉండడానికి ఇష్టపడతారు కదా. సో కథకు వచ్చేసి వెళ్ళిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు నోములకైతే వస్తున్నారనమాట. సో వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకు పసుపు పెట్టి అలాగే వాళ్ళకి పసుపు బొట్టు పువ్వులు అయితే ఇస్తుంది మా చెల్లి.
సైడ్ జరిగి పప్పు.
అట్లానే పెట్టు.
చూడు, ఇటు చూడు.
గుడ్.
ఏంటో పాటలు మంగళహారతి ఇచ్చేటప్పుడే గుర్తే రావన్నమాట. ఎన్నో పాటలు పాడుతూనే ఉంటాం అసలు. లైన్ ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి, ఎన్నో పాటలు మైండ్లో ఉంటాయి, కానీ కరెక్ట్ పాడే టైం మాత్రం ఏవి గుర్తే రావన్నమాట. ఎవరైనా పాడండి పాడండి అంటే అసలు పాటలు వచ్చా మనకు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
అంబరవే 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 అంబకాళి కంబరవే దీనులగా పడరవమ్మ భవములను దోలి దాసుల పాలించే నా తల్లి భవములను దోలి. అందెలు గజ్జలు తల్లి గల్లు గల్లున మ్రోగుచుండగా అందెలు గజ్జలు తల్లి గల్లు గల్లున మ్రోగుచుండగా గంతులేస్తూ వేచినవమ్మ ఓయమ్మ జనని గంతులేస్తూ వేచినవమ్మ ఓయమ్మ జనని.
వదులు ఇక్కడ ఇక్కడ
అంబరవే అంబరవే అంబకాళి కంబరవే దినులగా పాడారవమ్మ భవములను దోలి దాసుల పాలించే నా తల్లి భవములను దోలి. గుంజ పట్టు చీరే కట్టి తల్లి బంగారి బొట్టు అంబరవే అంబరవే అంబకాళి కంబరవే దీనులగా పాడారవమ్మ భవములను దోలి దాసుల పాలించే నా తల్లి భవములను దోలి. నా పాలించే తల్లి బాధము బట్టి బాలుల పాలించే తల్లి బారి ఒక్క చేత బట్టి సురుల మాదించ తల్లి మొక్క చేత బట్టి రామ తల్లి సుల మొక్క చేత అంబరవే అంబరవే అంబకాళి కంబరవే దినులగా కస్తూరి కోరికతోనే గోరు జనము కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను జాజి పువ్వు జడజాతో చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము మాత నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ మాత నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ. లక్ష్మి రావే మా ఇంటికి క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
పచ్చటి పందిరి పూలది దోర్ణము పాడుండ్రి.
రావు నువ్వు వాడు, మేము పడతాం.
పందిరి పగలంతా నిషావ ఎదురు స్వామి స్వామికి మీరెంతో satyanarayana నిత్య మంగళము అనరే. అడిగిన వారికి అడబిడ్డలను ఇస్తే, అడిగిన వారికి అడబిడ్డలను ఇస్తే, అరటి పండ్ల శవానికి ఎదురు స్వామి స్వామికి మీరెంతో satyanarayana నిత్య మంగళము అన్నరే. సందన గౌరమ్మ ఏడాది కోదినము గౌరమ్మ, రెండు రెండు ఎలుగు పండ్లే గౌరమ్మ, దూరాన దూర పండే గౌరమ్మ, వా పండు తెప్పించి అత్యంతలాడిచ్చి బుక్కాన ఊదిచ్చి గంధాన గందిచ్చి అంత కోటి ఇంత కోటే గౌరమ్మ, రాజపూరి పల్లె కోటే గౌరమ్మ. గమొస్తుంది గౌరమ్మ.
కదా.
పాడతాం కానీ
మరి పాడండి.
మంగళహారతి అయిపోయిందండి. మంగళహారతి అయిపోయాక ఎదుర్కొని అమ్మవారికి అయితే మొక్కుకోవాలన్నమాట గౌరమ్మ గారికి. సో మొక్కుకున్నాక ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళు ఉపవాస దీక్ష అయితే విడుస్తారనమాట.
మీరు బయట దాకా ఎదుర్కోరా పోతాం.
బయట తులసి చెట్టు గౌరమ్మ
బయటికి రాపు.
ఇక్కడ మళ్ళీ ఎదురు అట్లా.
వీళ్ళందరూ తెలుసు మా ప్రభాతానికి వీళ్ళందరూ మా
కనిపిస్తుంది దుర్గాను.
రైలు దెబ్బలాగైతే ఇద్దరు బాగా
nomulu స్పెషల్ ఇంకోటి ఏంటంటే నోముల వంటలండి. తెలిసిందే కదా, నోము వంటల రోజు మనము ఎర్ర కారం యూజ్ చేయకుండా ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతో అయితే వంటలు చేసామంట. అసలు ఇక్కడ వంటలు అయితే నిజం చెప్పాలంటే చాలా అదిరిపోయాయండి. నాకు చాలా బాగా నచ్చాయి అసలు వంటలు. ఎంత బాగా చేశారు అసలు వంటలు అయితే చాలా బాగున్నాయి అనమాట. నేనైతే ప్రతి మళ్ళీ ఫోన్ చేసిన ప్రతిసారి మీ వంటలు చాలా బాగా అయినాయి అని మా చెల్లిని ఒక టూ త్రీ టైమ్స్ అని ఉంటాను. చాలా బాగా అయినాయి అసలు వంటలు.
ఇన్ని మీరిద్దరే చేసిరా వంట? చూసినావా? నువ్వు చేసినావా నాన్న? నువ్వు చేసినావా? Wow, good small chef. అది నువ్వు చేసినావా? Small chef all over India, small chef. కీకగా chittikaburlu.
అక్షు అక్షయాను
ఇప్పుడే.
సో ఇంక ఉపవాస దీక్ష ఇడవలేదు కాబట్టి సో ఫస్ట్ అయితే మేము ఇక్కడ టపాసులు అయితే కాలుస్తున్నాం. సో టపాసులు కాల్చేలోపు అక్కడ ఉపవాస దీక్ష కూడా వెయిట్ చేస్తుంది మా అత్తయ్య. సో అప్పటి వరకు టపాసులు కాల్చుదామని మేమైతే ఇక్కడికి వచ్చేసాము. అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మా పిల్లలు అయితే.
ఓయమ్మా ఏమో అదే ఆ పెట్టు అదే. ఇక వెళ్తురు వస్తుంది చూడు.
పెట్టు నేత్ర. మా పెట్టు ఇంకా జ్యూసీ, నువ్వు ఇంకా జ్యూసీ, ఇంకా జ్యూసీ, ఇంకా జ్యూసీ. అదే
ఏ అమ్మ మీద వస్తావు ఇందిరా, పక్కకే వేయాలి.
ఆడేడేస్తాడు, నువ్వు ముట్టిపో అని భయం వద్దు. ఏమొద్దు నాన్న. నేను ఎంత దూరం జరుగు, అది పెడుతుండు. ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు. అక్కడ పోకు నాన్న, ఇక్కడ. ఓయమ్మ. ఏ నడు.
సో టపాసులు కాల్చేసి వచ్చాక మేమైతే తింటున్నామండి. సో అందరితో పాటు కాకుండా మేము కొంచెం ఎర్లీగానే తింటున్నాం అనమాట. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి ఇప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో అందుకే తొందరగా తినేసి వెళ్దామని మేమైతే ఫస్ట్గా తింటున్నాము. తినేసి ఇక్కడ నుంచి మేమైతే మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. అక్కడ కూడా నోములు ఉన్నాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
బాయ్ చెప్పు పిన్నికి. నా బాబీ ఇక్కడితే. Bye
okay Abhi.
Bye bye
Bye, we are giving send off.
Bye bye. పోతున్నాం.
ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం. Start the video now. Chitti kaburlu share చేస్తాను.
మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇక్కడైతే నోము పూజ అయిపోయింది. తినేసి కూడా చాలామంది వెళ్ళిపోయారు. సో లేట్ అయిపోయింది అనమాట. అక్కడ అంతే, ఏదైనా రెండు programmes మనం అనుకుంటే ఏదో ఒక దగ్గర అయితే చాలా లేట్ అయిపోతుంది కదా.
Hi everyone, my name is Nita.
సో ఇక్కడైతే late అయిపోయింది.
Today we'll start the video on Chitti Kaburlu son, and we are in nature. I'm going to my mama's house. Now only we are starting it. Let's show the uh, my hometown.
బబ్బీకి Bobby video.
Next,
mummy మీ మమ్మీని మా mummy అడ్డం తీసారా?
next is Ammavaru.
So ఇక్కడ కూడా మా అత్తయ్య వాళ్ళు కూడా కథ పెట్టించుకుంటారు అనమాట. సో అక్కడ కూడా మొక్కేసుకొని ప్రసాదం తీసుకొని కొంచెం కొంచెం లైట్గా తిన్నామన్నమాట.
సో తినేసి ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో దగ్గరే కదా, పక్క పక్కనే మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు అదే మా మామ వాళ్ళ ఇల్లు అనమాట. సో పక్క పక్కకే కాబట్టి తిన్నాక మా అమ్మ తిన్నాక మా అమ్మతో పాటు అయితే వెళ్ళామన్నమాట. సర్ప్రైజ్ ఏంటంటే మా డాడీ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అనమాట కొత్త టీవీ కొన్నాడండి. అసలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో టీవీ ఉండదు. అప్పుడప్పుడు నేత్ర మరీ మంత్స్ బేబీ ఉన్నప్పుడు ఒక టీవీ ఉండే, అది మొత్తం పాడైపోయింది. అప్పటి నుంచి అసలు టీవీ అవసరం లేదు, టీవీ ఉంటే అసలు మనుషులు మాట్లాడుకోరానో ఏదో అని మా డాడీ అసలు టీవీ తెలియదు అనమాట. ఎంతమంది అడిగినా అసలు ఎన్నిసార్లు అడిగినా బోరు కొడుతుందని చెప్పినా కూడా ఇప్పటి వరకు టీవీ తెలియడు. కానీ ఇప్పుడు ఎవరి కోసం తెచ్చాడు తెలుసా టీవీ? ఇంకెవరు, వాళ్ళ మన్వడు మనవరాలు కోసం, అంటే మా నేత్ర మా ధన్విన్ కోసమే టీవీ తెచ్చాడు. సో వాళ్ళకు టైం పాస్ వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు టైం పాస్ అవ్వడం కోసం అయితే తెచ్చాడనమాట. అసలు సో హ్యాపీ, టీవీ ఇన్ని ఇయర్స్ తర్వాత మా ఇంట్లో చూసి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. మొన్న దివాళీకే వచ్చింది, బట్ ఆ రోజు ఇన్స్టాలేషన్ కొంచెం లేట్ అయిపోయింది, అందుకే నేను చూడలేకపోయాను. ఇప్పుడు ఇంత దూరం వచ్చాను కాబట్టి ఖచ్చితంగా చూద్దామని ఇంటికి వెళ్ళి టీవీ చూసేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదండి సర్ప్రైజ్ వీడియో. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.